Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు నేను మీకు కాకరకాయతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కాకరకాయ పచ్చడి రైస్, రోటీ, చపాతీ ఇలా ఎందులోకైనా కానీ బాగుంటుంది. ఈ కాకరకాయ పచ్చడిని బయట ఉంచిన ఒక 10 రోజుల వరకు మీకు నిల్వ ఉంటుంది. ఈ కాకరకాయలను స్క్రాపర్తో ఇలా వాటిపైన ఉన్న పొట్టును తీసేసుకోవాలి. కాకరకాయలను ఇలా స్క్రాపర్తో నీట్గా చేసుకున్న తర్వాత కాకరకాయలకు ఉన్న ఎడ్జెస్ని కట్ చేసి చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక ఐరన్ ప్యాన్ని వేడి చేసి మనం కట్ చేసుకున్న కాకరకాయలను ఈ పెన్నం మీద వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలోని పచ్చివాసన పోయే వరకు ఇలా పెన్నం పైన వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలోని రా ఫ్లేవర్ పోయి కాకరకాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార్చుకోవాలి. ఈ పచ్చడి కోసం మీడియం సైజులో ఉన్న 2 టమాటాలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. టమాటాలను ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను, కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. 10 నుంచి 17 వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు ఒలుచుకొని తీసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగిన ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం. తర్వాత వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపించినట్టుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
తర్వాత ఒక ఫ్రై ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి.
ఈ పచ్చడికి కొంచెం నూనె ఎక్కువగానే తీసుకుంటుంది. తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ పచ్చడిని ఇందులో వేసి ఫ్రై చేసుకోండి. ఈ పచ్చడిలో ఉన్న రా ఫ్లేవర్ పోయే వరకు ఒక 10 నిమిషాలు మగ్గించుకోండి. ఒక 10 నిమిషాలకు ఈ పచ్చడి ఇలా మగ్గిపోతుంది. ఇక ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ పచ్చడిని 10 రోజుల వరకు బయట ఉంచినా సరే మీకు నిల్వ ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ పచ్చడిని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్.